నియోజకవర్గం శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు గంటా శ్రీనివాసరావు గారు జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభిస్తున్నారు. వారికి మా ఆర్వీవి మూవీస్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే సెంటినరీ యూనివర్సిటీ ఛాన్సలర్ జిఎస్ఎన్ రాజు గారు, వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వివి రమణమూర్తి గారు, లీడర్ పత్రికాధిపతి, రైటర్స్ అకాడమీ చైర్మన్, వారిని కూడా హృదయపూర్వకంగా జ్యోతి ప్రజ్వలన. అలానే మాజీ మేయర్ దాడి సత్యనారాయణ గారు, జిఎల్ఎన్ రాజు గారు, నరసింహ గారు సంయుక్తంగా, అలానే యాద్ కుమార్ గారు కూడా పాల్గొవలసిందిగా కోరుతున్నాం. మీకు ఏమైనా ఫోటో కావాలా సార్?
ముందుగా అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఈ పండగ దినాన ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం, అందులో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా సోదరుడు సత్యనారాయణ గారు నటించి అలాగే నిర్మించిన Manyam Dheerudu విజయోత్సవ వేడుకలకి పాల్గొన్న పెద్దలందరికీ, చేసిన సోదరులకు సోదరిమణులకు అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ కూడా నమోస్తుతే భారత మాత అనే పాట ఆయన పాడిన విధానం, ఆ వాయిస్ కూడా వినటం జరిగింది. అలాగే నేను ఇప్పుడు డయాస్ పైన సత్యనారాయణ గారితో మాట్లాడుతూ అడుగుతూ ఉన్నాను, సినిమా ప్రొడక్షన్ క్వాలిటీ చూసిన తర్వాత బడ్జెట్ ఎంత పెట్టారంటే నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంది. అంటే తను అనుకున్న బడ్జెట్ లో అంత క్వాలిటీగా చక్కటి విజువల్ ఎఫెక్ట్స్ తోటి మూవీ తీయడం అనేది అది చాలా చాలా అభినందనీయం. అంతేకాదు, ఈ రోజు ఏదైతే అందరికీ అందుబాటులో ఉండటం కోసం ఓటీటీ ప్లాట్ఫామ్లో, that Amazon లాంటి ఒక దాంట్లో అది లిస్ట్ కావటం, ఈ రోజు నుంచి స్క్రీనింగ్ కూడా అని చెప్పారు. మరి దానికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక సత్యనారాయణ గారి గురించి ఇప్పుడే వాళ్ళ వియ్యంకుడు రంగారావు గారు చాలా వివరంగానే చెప్పారు. అంటే వాళ్ళ వియ్యంకులు కాకముందు కూడా వాళ్ళ కుటుంబాలతో మాకు బాగా సాన్నిహిత్యం. ఇందాక రంగారావు గారు చెప్పినట్టుగా విశాఖపట్నంలో తను ఏ ప్రోగ్రాం చేసినా, నేను మంత్రిగా ఉన్నా, ఎంపీగా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, ఎక్కడ ఏ ప్రోగ్రాం అవకాశం ఉంటే ప్రతి ప్రోగ్రాం కూడా అటెండ్ అయ్యేవాడిని. అలాగే ఇక సత్యనారాయణ గారు అయితే మాకు కుటుంబంతో బాగా ఆప్తులు, మాకు రెగ్యులర్ గా కలిసేవాళ్ళు. వాళ్ళిద్దరూ కూడా వియ్యంకులు అయ్యారు. అయిన తర్వాత ఇంకా దాంతో అనుబంధం పెరిగింది.
మరి Manyam Dheerudu సినిమా ఆ 2-3 నిమిషాల్లో మనకు అర్థమవుతుంది. మరి తనకు వయసు కూడా పక్కన పెట్టి అటువంటి ఇతివృత్తం తీసుకోవటం, దాంట్లో తను స్వయంగా నటించి మరి ఆ గుర్రపు స్వారీ కానీ లేకపోతే ఆ కత్తి యుద్ధాలు కానీ మిగతా సన్నివేశాలు అవన్నీ కూడా చాలా న్యాచురల్ గా ఆయన తీసిన తీరు, నటించిన తీరు నిజంగా అభినందనీయం. మరి తనకు మనస్ఫూర్తిగా అభినందన తెలియజేయాల్సిన అవసరం ఉంది. మరి అది భవిష్యత్తులో ఇంకా మరిన్ని సినిమాలు తీయడానికి కూడా ఖచ్చితంగా ఆయనకి అవకాశం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక మనిషి ఇన్ని రకాల ప్రావీణ్యం, నటుడు అలాగే గాయకుడిగా అలాగే మిగతా ఈ పోరాటాలు ఇవన్నీ కూడా చేసే ప్రావీణ్యం ఉండటం చాలా అరుదు. అటువంటి ప్రధానంగా ఏదైతే ఒక మంచి వేదిక నా గతంలో కూడా నాకు ఉండేది, ఎట్లయితే హైదరాబాద్ లో రవీంద్ర భారతి లాంటి ఒక ఆడిటోరియం లాంటిది మనకి ఇక్కడ ఉండాలని చెప్పాను. దానికి నేను ఎంపీపీ కాలనీలో ఒక ఫౌండేషన్ కూడా వేసి.
నమస్కారం, నా హృదయపూర్వక నమస్కారం. ఈ రోజున ఈ Manyam Dheerudu సీతారామరాజు సినిమా అమెజాన్ ప్రైమ్లో వస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మరి ఇలాంటి సినిమాని, ఈ సినిమాని ఎందుకు నిర్మించాను అంటే, ఇప్పుడు ఉన్నటువంటి యువతరం చిన్నపిల్లల నుంచి స్కూలింగ్ నుంచి కాలేజీ వరకు ఎదుగుతున్నటువంటి ఊహ తెలిసిన దగ్గర నుంచి ఉన్నటువంటి పిల్లలందరూ కూడా చిన్నప్పుడు మేము ఎలా అయితే అప్పట్లో దేశభక్తి సినిమాలు అల్లూరి సీతారామరాజు కృష్ణ గారు తీసిన సినిమాలు చిన్నప్పుడు మేము ఎలా చూసి ఒక మంచి మార్గంలో ఉన్నామో, అలా ఇప్పుడు యువతరం ఉండాలనే ఉద్దేశంతో లేటెస్ట్గా సినిమా తీస్తేనే చూస్తారనే ఉద్దేశంతో ఇప్పుడు Manyam Dheerudu అని సినిమా తీశాను. పాత సినిమా అల్లూరి సీతారామరాజు గారి సినిమా చాలా మంచిది, దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఒక మహనీయుని చరిత్ర చూడండి అని చెప్తే ఎవరూ చూడటం లేదు. ఎందుకంటే అది పాత సినిమా, ఓల్డ్ టెక్నాలజీ అని అంటున్నారు. అందులో ఉన్న నీతిని తెలుసుకోవడం కోసం చూడమని, మంచి పాటలు ఉన్నాయి అని మేము పాడి వినిపించిన వేదికల మీద మా సహగాయకులందరూ కూడా తెలుగు వీరలేవరా అనేటువంటి అద్భుతమైన పాటలు పాడుతూ ఉంటాం అప్పుడప్పుడు. కానీ సినిమా మాత్రం చూడటం లేదు. సో నాకు ఆ తలంపు వచ్చి ఇప్పుడు మా అల్లూరి సీతారామరాజు గారిని మరొక్కసారి లేటెస్ట్గా తీస్తే చూస్తారు కదా అనే ఉద్దేశంతో నేను తీయడం జరిగింది. ఎందుకంటే కృష్ణ గారు చాలా అద్భుతంగా అదొక మహాకావ్యంలాగా చాలా చాలా బాగా తీసినటువంటి సినిమా అది. 1970sలో దాదాపు 50 సంవత్సరాలు పూర్తయింది. ఇప్పుడు నేను ఈ సినిమాని అందరూ ఆదరించి అందులో ఉన్నటువంటి ఒక మంచి దేశభక్తి గీతాన్ని పెద్దలందరూ కూడా వాళ్ళు అందరూ పాడుతూ పిల్లలందరికీ ఆ పాటను వినిపిస్తూ మన దేశం ఎంత గొప్పది, మన నేల ఎంత గొప్పది, అన్ని మంచి జీవనదులు ఉన్నాయి, రత్నగర్భం లాంటి భూమి మంది అనేటువంటి ఎంతో వర్ణన ఉంది ఆ పాటలో. ఆ పాట అందరూ ముఖ్యంగా మస్ట్గా అందరూ కూడా విని పాట నేర్పించి పిల్లలందరికీ కూడా అది తరించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అంత చక్కటి పాటని, గ్రాంధికమైన భాష అది. ఆ పాట గనక బాగా పాడగలిగితే, ఆ స్వచ్ఛంగా అందులో ఉన్న విధంగా పాడగలిగితే తెలుగు భాష అందరికీ బాగా వస్తుంది కూడా. అది నా యొక్క ముఖ్య ఉద్దేశం. నా మనసులో మాటను మీకు చెప్పే అదృష్టం నాకు కలిగించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అమెజాన్ ప్రైమ్కి వచ్చింది ఇది. అమెజాన్ ప్రైమ్లో ఓటీటీ అని కొడితే మీకు అది ఓటీటీ మన్యం ధీరుడు అని కొడితే అది వస్తుంది. దాన్ని సెలెక్ట్ చేసుకుని ఆ సినిమాని అందరూ కూడా ఇప్పుడు అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చాను. అందరూ టీవీలో చూసుకోవచ్చు. అందరూ చూడాలని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రవాస భారతీయులు అందరూ, మన దేశంలో ఉన్న వాళ్ళే కాకుండా అందరూ దీన్ని షేర్ చేసి విదేశాల్లో కూడా అక్కడున్న పిల్లలు, అక్కడున్నటువంటి భారతీయులందరూ కూడా మన దేశం నుంచి నిర్మితమైన, మన విశాఖపట్నం నుంచి తెలుగువాడిగా నేను నిర్మించిన ఈ సినిమాని అందరూ చూసి ఒకసారి ఆ సీతారామరాజు గారికి నివాళులు అర్పిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ధన్యవాదాలు.
ప్యాలెస్ సంబంధించి దాని మీద ఏదో ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారు అందరూ ఒపీనియన్ తీసుకుంటా ఉన్నారు. దాన్ని ఏం చేస్తే కరెక్ట్గా న్యాయం జరుగుతుంది. ఎందుకంటే అది ఆ రోజు ఒక ప్రభుత్వ దీని ప్రకారం అది చేయాల, ఎక్కడ అనుమతులు లేకుండా లేకపోతే ఒక దీనిలో నిర్మించారు. 500 కోట్ల రూపాయలు ప్రజాధనం ఉపయోగించి ఎందుకు పనికి రాకుండా ఒక ప్యాలెస్ లాంటిది కట్టారు. కానీ దాన్ని కరెక్ట్గా చెప్పారా, ఇది పలానా పర్పస్ కోసం అది లేదు. ముందు టూరిజం అన్నారు, తర్వాత 5 స్టార్ హోటల్ అన్నారు, లేదు తర్వాత సీఎం క్యాంప్ ఆఫీస్ అన్నారు. కనీసం ఏదైనా ప్రభుత్వం వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నప్పుడు ట్రాన్స్పరెంట్గా ఇది మా ఆలోచన, ఇది మా ప్లాను, దీనికోసం చేస్తున్నాం, ఎంత ఖర్చు పెడుతున్నాం అని చెప్పినప్పుడు ఎవరు ఏం క్వశ్చన్ చేయలేరు. ఎందుకంటే గవర్నమెంట్ హ్యాస్ the power. కానీ అలా కాకుండా దాన్ని వక్రీకరించి కాసేపు ఏమో ఇట్లా అని చెప్పని చివరికి కోర్టు కూడా తప్పుడు అఫిడవిట్ ఇచ్చి, అలాగే ఫైనాన్స్ ఇన్స్టిట్యూట్ తప్పుడు అఫిడవిట్ ఇచ్చి, ఫైనల్గా దాన్ని అత్యంత రహస్యంగా గోప్యంగా దాన్ని వివాదాస్పదం చేసి దాన్ని నిర్మించారు. ఇప్పుడు దాన్ని తీరా చూస్తే దాన్ని ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి వస్తుంది. 500 కోట్ల రూపాయలు ఆ మెయింటెనెన్స్ కానీ ఇవన్నీ, అదేమన్నా హోటల్కి పనికి వస్తుందా, లేదా ఇంకొక ఆఫీస్ పనికి వస్తుందా, గెస్ట్ హౌస్ పనికి వస్తుందా అంటే దేనికి కూడా పనికి వచ్చే విధంగా కాదు. కేవలం ఒక వ్యక్తిగత ఆలోచనతో ఒక వ్యక్తి యొక్క విపరీత ధోరణికి గుర్తుగా ఆ ప్యాలెస్ నిర్మించారు. అందుకే ఈరోజు ఏం చేయాలన్నా కూడా ఒక నిర్ణయం తీసుకోలేకపోతా ఉన్నారు. అందుకే ముఖ్యమంత్రి గారు అందరినీ కూడా అభిప్రాయం అడుగుతా ఉన్నారు. త్వరలో దాని మీద డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. ఎకరాల భూములు వైసీపీ నాయకుల యొక్క సహకారంతో నేరుగా వాళ్ళ యొక్క ప్రమేయంతో వాళ్ళు భూములు ఆక్రమించుకున్నారు, భూములు దోచుకున్నారని కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. వైజాగ్ ఫైల్స్ పేరుతోటి వీటిలన్నిటి కూడా బయటికి తీస్తామని చెప్పని ఆ రోజు కొన్ని విషయాలను బయట పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా దస్పల్లా హిల్స్ కావచ్చు, మరి నిన్న మనం వచ్చిన హైదరాబాద్ కావచ్చు, లేకపోతే ఈ రామానాయుడు స్టూడియో కావచ్చు, లేకపోతే సిరిపురంలో ఉన్న ఇది కావచ్చు, ఇట్లా మొత్తం ఎన్నో చోట్ల ఈ ప్రభుత్వ భూముల్ని అప్పుడు నాయకుల యొక్క అండతోటి, కొంతమంది నాయకుల యొక్క డైరెక్ట్ జోక్యంతో దీన్ని చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఒక్కోటి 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 వాటి మీద దృష్టి పెట్టి బయటికి తీయడం జరుగుతుంది. ఏదైతే నిన్న మనం చూసాము డెవలప్మెంట్స్, అట్లాగే భవిష్యత్తులో మిగతా భూములు ఏదైతే ప్రభుత్వ భూములు లేకపోతే మిగతా వ్యక్తిగత ప్రైవేట్ వ్యక్తుల భూములు కూడా కొంత అన్యాక్రాంతమయ్యాయి, వాటి అన్నింటి మీద కూడా దృష్టి పెడతా ఉంటారు. ఈ ప్రభుత్వం ఒకటే మీకు స్పష్టంగా హామీ ఇస్తూ ఉంది, గవర్నమెంట్ భూములతో పాటు ప్రైవేట్ వ్యక్తుల భూములు కూడా ఎక్కడైతే అన్యాయంగా ఆక్రమించుకొని వాటిని ఇది చేసుకున్నారో వాళ్ళందరికీ తగిన న్యాయం చేసి మళ్ళీ ఒక పాత దీని కింద తేవాలనేదే ఈ ప్రభుత్వ ఆలోచన. దానికి ఆల్రెడీ ఆపరేషన్ స్టార్ట్ అయింది. అది భవిష్యత్తులో ఇంకొంచెం ఉధృతంగా జరుగుతుంది.